Number 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number 8185066725. మిధున రాశి జాతకులు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. రాత్రి సమయంలో మీ యొక్క జీవితంలో ఈ మార్పు వస్తుంది. ఏమిటి ఆ మార్పు, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. వీరిని గుడ్డిగా ఎవరైనా నమ్మొచ్చు, అంతటి నమ్మకాన్ని కలిగిస్తారు. నిలబెట్టుకునే వ్యక్తులు. ఏది ఏమైనా ఒక వ్యక్తి వీరిని నమ్మారు అంటే ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. ఒక అడుగు వీరు అబద్ధాల విషయంలోనే వెనక్కి వేస్తారు. అలాగే ఏదైనా వస్తువు కావాల్సి ఉన్నా రావాల్సి ఉన్నా నమ్మిన వ్యక్తికి ఇచ్చేస్తూ ఉంటారు. ఎవరైనా కష్టంలో ఉన్నా ఏది అడిగినా మొహమాట పడతారు, ఇవ్వడానికే ఆలోచిస్తారు. కానీ ఇతరులు వీరి బాగోగుల గురించి ఆలోచించరు. చుట్టూ ఇటువంటి వ్యక్తులు ఉన్నా మచ్చలేని చందమామలాగా ఉంటారు. ఎప్పుడూ మాట తప్పరు. ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే మాట మీద నిలబడుతుంటారు. భరోసా వీరికి ఎక్కువ. వీరిని ఎవరైనా నమ్మకంతో ఉంటే గనక నిలబెట్టుకుంటారు. సహనశీలులుగా చెప్పొచ్చు. చాలా సహనంగా ఉంటారు. ఎలాంటి సందర్భంలో అయినా ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలి అనే దానిపైన మంచి అవగాహన ఈ రాశి వారికి ఉంటుంది. అంతేకాదు వీరికి ఎప్పుడైనా సరే చాలా ధైర్యవంతులు అనే పేరు ఉంటుంది. మంచి గుణగణాలు కలిగిన వ్యక్తులు. రాజకీయ రంగంలో కూడా ప్రాధాన్యత ఉంటుంది. సమాజానికి సేవ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనే గుణగణాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పరిస్థితుల్లో అయినా కూడాను చాలా తేలికగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు, మంచిగా తీసుకుంటారు, సహనాన్ని కోల్పోరు. ఏదైనా ఒక మంచి వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నారనుకోండి, దాని గురించి క్షుణ్ణంగా ఆలోచిస్తారు, తెలియని విషయాలు తెలుసుకుంటారు. అనుభవం లేనటువంటి విషయాలను కూడా అనుభవజ్ఞుల నుంచి అడిగి తెలుసుకుని వాటి గురించి పూర్తి సమాచారాన్ని పొందిన తరువాతే ముందడుగు వేస్తుంటారు. ఇలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఏదైనా సరే మంచిగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అలవాటు.
ఉత్తమ లక్షణాలు కలిగి ఉంటారు. నమ్మిన వారిని మోసం చెయ్యరు. స్నేహం చేస్తే వారికి కూడా అంతే మంచి లక్షణాలు ఉండాలని కలిగించాలని చూస్తుంటారు. ఏదైనా వారు తప్పుడడుగు వేస్తూ ఉంటే ఇలా కాదు, ఇలా చేయాలి, ఇలా ఉండాలని చెబుతుంటారు. వయసులో వీరికంటే పెద్దవారు ఏదైనా పొరపాట్లు చేసినా అలా పొరపాట్లు అనేవి చెయ్యకూడదని వీరు చెప్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ రాశి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానితో పాటుగా ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వ్యక్తులకు కూడాను మొదలు పెట్టే అవకాశం ఉంటుంది. అలానే ఆల్రెడీ ఉన్నటువంటి వ్యాపారాన్ని కూడా చక్కదిద్దుకోవడం, వ్యాపారంలో ఏదైనా నష్టాలు ఏర్పడితే ఈ సమయంలో అవి తొలగిపోవడం జరుగుతుంది. అంతేకాదు, వీరు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. అంటే వీరు చాలా కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బు కష్టం విలువ వీరికి బాగా తెలుసు, డబ్బు విలువ తెలుసు. అందువల్లే చాలా పొదుపుగా ఖర్చు చేస్తారు, సేవింగ్స్ ఎక్కువ చేస్తారు. వీటి వల్ల ఫ్యూచర్లో డబ్బు సమస్య ఉండదు. ఎక్కువగా గోల్డ్, భూములు, మంచి మంచి వాటిపైన ఇన్వెస్ట్ చేస్తారు. అవి ఫ్యూచర్లో వీరిని ధనవంతులుగా మారుస్తాయి. చాలా చక్కగా, చాకచక్యంగా, తెలివితేటలతో ముందుకు వెళ్తుంటారు. చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. దానితో పాటుగా ముందు చూపు, ముందు జాగ్రత్త చాలా ఎక్కువ ఉంటుంది. ఫ్యూచర్ కోసం ఎలాంటి సమస్యలు లేకుండా ఆలోచించే లక్షణం ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు కొనాలి అన్నా, ఏదైనా ఒకటి ఏదైనా సరే చెయ్యాలి అనుకున్నా 10 సార్లు ఆలోచిస్తారు. అవసరమా, అత్యవసరమా, అనవసరమా, ఒకటికి 2 సార్లు ఆలోచించి వాటి పట్ల నిర్ణయం తీసుకుంటారు. అంత సులువుగా, అంత ఈజీగా, అంత అజ్ఞానంతో నిర్ణయాలు తీసుకోరు. చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. అందువల్లే వీరి మైండ్ అనేది ఎప్పుడూ డైవర్ట్ కాకుండా జాగ్రత్త పడతారు. ఏదైనా ఒకటి పని చేయాలి అనుకుంటే, పెద్ద లక్ష్యం పెట్టుకున్నారనుకుంటే ఆ లక్ష్యం కోసం కష్టపడుతుంటారు. లక్ష్యాన్ని చేరేంత వరకు శ్రమిస్తుంటారు. ఆ లక్ష్యం చేరిన తర్వాత కూడా అంతకు మించి ఇంకా మంచి లక్ష్యాలకు వెళ్లాలి అనుకునే గుణం ఉంటుంది. పరితపిస్తారు. ఏదైనా సాధించాం కదా అని ఇక లైట్ తీసుకోరు. సుఖ జీవితానికి దూరం అవుతూనే ఉంటారు. సంతోషం, సుఖం అనేది లేకుండా శ్రమ ఎక్కువ అవుతున్నా కష్టపడతారు. ఈ రోజున శ్రమకు తగ్గ ప్రతిఫలితం కానీ, మిమ్మల్ని అపార్థం చేసుకున్న వారు కానీ తిరిగి మీ జీవితంలోకి వచ్చే సూచన కనిపిస్తోంది. ఇదంతా దైవేచ్ఛ. గత కొద్ది రోజులుగా ఒక విషయం గురించి బాగా హైరాణ పడుతున్నారు, ఆలోచన చేస్తున్నారు. అది ఏ విషయమైనా మీ మీ పరిస్థితులను బట్టి కావచ్చు. కానీ ఒక పర్సనల్ విషయం, దానికి సంబంధించిన ఒత్తిడి, స్ట్రెస్ అనేది తొలగిపోబోతుంది.
మీ యొక్క ప్రమేయం లేకుండానే ఈ విశ్రాంతి దొరకబోతుంది. అలాగే ఈ రోజు కష్టపడితే రేపు సుఖపడతాం అనే భావనే ఈ రోజున ఇందుకు కారణము. ఇందుకోసమే మీరు ఇప్పటి వరకు తప్పించారు. కష్టపడిన మీకు ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపుని భగవంతుడు ఈ రోజే ఇవ్వబోతున్నాడు. అలాగే ఈ రాశి వ్యక్తులకు చాలా వరకు కూడా దూరం అయ్యింది ఈ రోజున దగ్గర రాబోతుంది. కష్టే ఫలితం తప్పక దక్కుతుంది. అలాంటి రోజే ఇది. ఈ రోజు కోసం ఎదురు చూశారు, ఫలితం కోసం ఎదురు చూసి పని చెయ్యరు. కానీ ఈ రోజున ఫలితం దక్కబోతుంది. ఆశించింది జరగడంలో ఆ ఆనందమే వేరు. అలాగే ఈ రోజున రాత్రి సమయంలో ఒక శుభవార్తను కూడా వినబోతున్నారు. వీరికి అలాంటి ఇలాంటి శుభవార్త కాదు, లైఫ్లో మరచిపోలేని ఒక గొప్ప అనుభూతితో కూడిన శుభవార్త రాత్రి సమయంలో వినబోతున్నారు. అదేవిధంగా వీరికి జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నా అవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు. కొంతమందికి చాలా మంచి ఫలితాలున్నాయి, కొంతమందికి కొంచెం జూజాయిగా ఫలితాలు దక్కొచ్చు. ఈ రాశి వారు నిత్యం మాత్రం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. పరమశివుణ్ణి నిత్యము కూడా జపిస్తూ ఉండండి, అంతా మంచి జరుగుతుంది.